Aasra Charitable Society president and మేము వైజాగ్ చిల్డ్రన్స్ క్లబ్ ఈ రెండు సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రోగ్రామ్ రేపు 24th Alluri విజ్ఞాన కేంద్రంలో మార్నింగ్ 9 టు ఈవినింగ్ 5 పిల్లలకి వేరియస్ ఆస్పెక్ట్స్ మీద కాంపిటీషన్స్ ఉంటాయి. సో మా ట్యూషన్ సెంటర్స్ గురించి చెప్పాలంటే రైట్ ఫ్రమ్ పెదగంట్యాడ టు మధురవాడ ఒక 25 స్లమ్ ఏరియాస్లోనే ఉంటాయి ఇవన్నీ. పేరెంట్స్ అందరూ కూడా డైలీ వేజ్ లేబరర్స్ అండి. చాలా మటుకు వాళ్ళు పిల్లల్ని స్కూల్లో పెట్టేశాము, అయిపోయింది మా బాధ్యత అనుకుంటారు. బాధ్యత ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ రోజు వర్క్ వాళ్ళు కంప్లీట్ చేసుకుంటేనే. కానీ చైల్డ్కి తెలీదు ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఎలా చేసుకోవాలి. దానికి it is a one line solution ఈ ట్యూషన్ సెంటర్. ఈ ట్యూషన్ సెంటర్లో మాకు ఆల్మోస్ట్ 500 టు 600 పిల్లలు ఫెసిలిటీ పొందుతున్నారు. వీళ్ళందరికీ రేపు 24th మేము కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఒక బాలోత్సవం కింద చేసి పిల్లలకు ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉండాలి, గెలుపు ఓటమి అంటే ఏంటో తెలియాలి, ఫ్యూచర్కి మంచి సిటిజన్స్ తయారవ్వాలంటే ఇవాళ రోజు పిల్లలకి అసలు అవన్నీ కూడా స్కూల్లో కూడా పిల్లల్ని ఎక్స్పోజ్ చేయడమే మా ముఖ్య ఉద్దేశం. అదే రేపు 24th event morning to evening మా క్లబ్ పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. Thank you.